నెల్లూరులో ఇమ్రాన్ నూతనంగా ఏర్పాటు చేసిన వినూత్న ఇంటీరియర్ షోరూమ్ తాజ్ ను మదీనా వాచెస్ అధినేత ఇంతియాజ్ కుమారుడు షోయబ్ తో కలిసి ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. నెల్లూరు వాసులకు అధునాతన ఇంటీరియర్ సౌకర్యాలను అందించేందుకు ప్రత్యేక తాజ్ ఇంటీరియర్ షోరూమ్ ని ప్రారంభించడం పట్ల ఇంతియాజ్ సంతోషం వ్యక్తం చేశారు. వ్యాపారం అభివృద్ధి చెందాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో తాజ్ ఇంటీరియర్స్ టీం మెంబర్స్ చరణ్, సాహుల్, షాజుద్దీన్ తదితరులు పాల్గొన్నారు.
हाँ, इसमें क्या है? इसमें बड़ा इसमें क्या रखते हो? स्टोर स्टोर। हम्म हम्म हम्म, हौद हौद। हम्म हम्म, ऐसा भी आएगा। हम्म, हाँ हो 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 हो, अच्छा है डिजाइन। फिर हम से ऐसा आता था, ये आपको ऐसा आना है, मैं पहली बार देखा हूँ। लोअर्स में खाली ऐसे अब आए तो ये चाहते लाइन से, ऐसा नहीं जैसा ये बीच में प्लेन आको। हाँ, अच्छा है। हर महीने को मॉडल बदल जाता है ना। चलो, क्या इंशाअल्लाह।
ఆ, లోగోలన్నీ ఒక దగ్గర పెట్టండి, ఎత్తబాకండి.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు తాజ్ ఇంటీరియర్స్ మన మాగుంట లేఅవుట్ లో ఎస్ఆర్కే స్కూల్ ఆపోజిట్, మీకు ల్యాండ్ మార్క్ కూడా చాలా ఈజీగా ఉంటది. ఎస్ఆర్కే స్కూల్ ఆపోజిట్ తాజ్ ఇంటీరియర్స్ అని చెప్పేసి ఓపెన్ చేయడం జరిగింది. మన ఇమ్రాన్ ఆ, చాలా దీంట్లో ఇంట్రెస్ట్ గా ఏ- ఏదైతే లోవర్స్ మన హౌస్ కి ఇంటీరియర్ వర్క్ లో మెయిన్ పార్ట్ లోవర్స్ వస్తుంది. ఆ లోవర్స్ అయితే గానీ, అదే విధంగా మొజాయిక్ ఇంటీరియర్స్, అదే విధంగా wall papers, P U sheets, P U sheets లో మీకు lighting P U sheets first time నెల్లూరుకి తేవడం. ఇది వీళ్ళ తాజ్ ఇంటీరియర్స్ వల్ల ప్రత్యేకత ఏంటంటే, ఆ కస్టమైజ్డ్ అన్నమాట. మీరు ఏదై ఏదన్నా కానీ మనిషి ఫోటో అయితే గానీ, లేదంటే పర్టికులర్ ఏదన్నా డిజైన్ అయితే గానీ చెప్పినా గానీ అది లోవర్ షీట్స్ మీద ఆ లైటింగ్ తో పాటు ఇంతవరకు మన నెల్లూరులో లేదు. ఈ అబ్బాయి అదే పనిగా సింగపూర్కి వెళ్ళి ఆ డిజైన్స్ అన్ని తెచ్చుకొని ఇక్కడ నెల్లూరులో ఓపెన్ చేయడం జరిగింది. ఇది ఒక ఇంటీరియర్స్ కి అయితే కన్స్ట్రక్షన్స్ కంపెనీస్ ఎవరైతే బిల్డర్స్ ఉన్నారో నెల్లూరులో వాళ్ళకైతే గానీ, ఒక కొత్త ఇల్లులు కట్టుకునే వాళ్ళు, అపార్ట్మెంట్స్ లో ఫ్లాట్ ఇంటీరియర్ చేసుకునే వాళ్ళకి ప్రతి ఒక్కరికి శుభవార్త ఇది. ఎందుకంటే ఎంత మంచి veneer sheets, lighting sheets, P U sheets తెచ్చి ఇక్కడ తాజ్ ఇంటీరియర్స్ లో పెట్టున్నారంటే వీళ్ళు ప్రత్యేకత అది మీరు చూసే వరకు మీకు అర్థం కాదు. ఒక్కసారి మీరు కళ్ళతో ఒకసారి మొత్తం వీళ్ళ మీ హౌస్ కి సంబంధించిన ఏం కావాలో ఒకసారి మీ ఇంటికి ఫస్ట్ అలంకరించక ముందు ఫస్ట్ వీళ్ళ షాప్కి వచ్చి మీరు వెరైటీ చూసి రేట్స్ కూడా కనుక్కోండి, మార్కెట్లో కూడా ఒకసారి కనుక్కోండి. ఎందుకంటే నేను బిజినెస్ ఒక వన్ ఇయర్ వరకు కాస్ట్ టు కాస్ట్ అయినా ఇచ్చేస్తాను సార్, నాకు బిజినెస్ కావాలా అని చెప్పేసి ఆ తపనతో ఇమ్రాన్ ఇక్కడ షాప్ పెట్టడం జరిగింది. ప్రతి ఒక్కరు బిల్డర్స్, కన్స్ట్రక్షన్ కంపెనీస్ ఎన్ని ఎన్ని ఉన్నాయో మన నెల్లూరులో వాళ్ళందరూ మన తాజ్ ఇంటీరియర్స్ కి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నానండి. ఒక్కసారి మీరు వీళ్ళ ప్రైజెస్ కూడా చూడండి. ఎందుకంటే ఐటమ్ పెట్టేయడం కాదు, ఎటువంటి మీకు లోవర్ షీట్స్ లో అస్సలు డిఫరెంట్ డిఫరెంట్ ఒక్కటోటి కాదు, కొన్ని వందల మోడల్స్ ఉన్నాయి. దాంట్లో మళ్ళీ లైటింగ్ ఎంతవరకు లైటింగ్ రాలే మనకు, దీంట్లో లైటింగ్ కూడా కస్టమైజ్ చేస్తున్నారు. ఒకసారి వచ్చి ఈ అబ్బాయికి సపోర్ట్ చేసి ఈ తాజ్ ఇంటీరియర్స్ కి మీరు ఆ కంప్లీట్ గా ఒకసారి రేట్లన్నీ గమనించి ఆర్డర్ ఇస్తారని కోరుకుంటున్నానండి. నమస్తే అండి, thank you.
మీదే. ఉమ్.
నెల్లూరు ప్రజలందరికీ నమస్కారం అండి. ఈరోజు మన మాగుంట లేఅవుట్ లో ఉన్న ఎస్ఆర్కే స్కూల్ ఆపోజిట్ ఉన్న కాంప్లెక్స్ లో తాజ్ ఇంటీరియర్స్ అని గొప్పగా ప్రారంభమైంది. మన గోల్డెన్ హ్యాండ్ మా నాన్నగారి చేతుల మీదుగా గొప్పగా ప్రారంభించారు. ఇలా స్పెషాలిటీ ఏంటంటే ఏ టు జెడ్ మీ ఇంటికి కావాల్సిన ప్రతి ఒక్కటి ఇంటీరియర్ సంబంధించింది, లోవర్స్ కావచ్చు, పియూ షీట్స్ కావచ్చు, అలానే మోజాక్ టైల్స్ కావచ్చు, ఏదున్నా కూడా అంటే ఎక్కడ లేని విధంగా, ఎక్కడ వెరైటీస్ లేని విధంగా వీళ్ళు తేవడం జరిగింది. ఇండియానే కాదండి, బయట నుంచి వెరైటీస్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. అంటే ఇండియాలో ప్రతి ఒక్క చోట దొరికే వస్తువు కాకుండా వీళ్ళు ఒక స్పెషాలిటీ ఉండాలి, వీళ్ళకంటూ ఒక ప్రత్యేకంగా ఉండాలని చెప్పి వీళ్ళు ఇక్కడ పెట్టడం జరిగింది. మన ఇమ్రాన్ భాయ్ మీకు చాలా సపోర్టివ్ చేస్తారు. ఏ మీ ఇంటికి సంబంధించిన ఏమున్న ఇంటీరియర్స్ కూడా మీకు సప్లై చేస్తారు. ఏం కావాలన్నా కూడా విత్ బెస్ట్ రేట్, ఏదో ఇచ్చేసామని కాదు, మంచి రేటు. మీరు మార్కెట్ లో ఆ, కనుక్కొనే మరి ఇక్కడ తీసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఒక్కసారి మన ఇమ్రాన్ భాయ్ సపోర్ట్ చేస్తారని మనసారా కోరుకుంటున్నాను. ఇక్కడ మన ఎస్ఆర్కే స్కూల్ ఆపోజిట్ లో ఉన్న కాంప్లెక్స్ లోనే తాజ్ ఇంటీరియర్స్ అండి. Thank you.
మాట్లాడుతున్నాను.
మన దగ్గర ఆల్ టైప్స్ ఆఫ్ ఇది ఇంటీరియర్ ఇంటీరియర్ మెటీరియల్స్ అన్ని దొరుకుతుంది. యూవీ షీట్స్, పియూ స్టోన్స్, ఇంకా లైటింగ్ షీట్స్ అన్ని, అక్రిలిక్ షీట్స్ అన్ని దొరుకుతాయి. మొజాయిక్ టైల్స్ అన్ని దొరుకుతుంటాయి. మనం అందరికన్నా కొంచెం రీజనబుల్ ప్రైస్ లో ఇస్తున్నాం. అది ఇంతియాజ్ సార్ చాలా చాలా సపోర్ట్ చేశారండి దీనికి. అది షెడ్యూల్ లేకపోయినా కూడా మనకు షెడ్యూల్ తీసుకొని మరి కొంచెం వచ్చారండి ఇక్కడ. చాలా చాలా టైం స్పెండ్ చేశారు ఇక్కడ. చాలా thanks అండి ఇంతియాజ్ సార్ వచ్చినందుకు. ఈ అన్నయ్యకు కూడా ఇది చాలా ఖచ్చితంగా అందరూ వచ్చి ఒకసారి విజిట్ చేయండి అండి. ఇక్కడ మాగుంట లేఅవుట్ లో ఎస్ఆర్కే స్కూల్ ఆపోజిట్ సైడ్ ఉంటుంది. నా నెంబర్ వచ్చి eight nine one nine four six two nine seven two.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.